తెలుగు ఆడియో బైబిల్ న్యాయాధిపతుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము అప్పుడు ఎఫ్రాయిమీలు గిద్యోనుతో నీవు మైడల చూపిన మర్యాద ఎట్టిది మిద్యానీయులతో యుద్ధము చేటుకు నీవు పోయినప్పుడు మమ్ము నేల పిలవలేదని చెప్పి అతనితో కఠినముగా కలహించిరి అందుకతడు మీరు చేసినది ఎక్కడా నేను చేసినది ఎక్కడా అభియజరు ద్రాక్ష పండ్ల కోత కంటే ఎఫ్రాయి పరిగె మంచిది కాదా దేవుడు మిద్యానీయుల అధిపతులైన ఓరేబును జయేబును మీ చేతికి అప్పగించను మీరు చేసినట్లు నేను చేయగలనా అనెను అతడు ఆ మాట అన్నప్పుడు అతని మీది వారి కోపము తగ్గెను గిద్యోనును అతనితోనున్న మూడు వందల మందియును అలసటగానున్నను శత్రువులను తరుముచు యోర్ధాను వచ్చి దాటిరి అతడు నా వెంటనున్న జనులు అలసి ఉన్నారు ఆహారమునకు రొట్టెలు వారికి దయచేయుడి మేము రాజులైన జబహును సల్మున్నానును తరుముచున్నామని సుక్కోతు వారితో చెప్పగా సుక్కోతు అధిపతులు జబహు సల్మున్నాను వారి చేతులు ఇప్పుడు నీ చేతికి చిక్కినవి గనుకన మేము నీ సేనకు ఆహారం ఇవ్వాలనని అడిగిరి అందుకు గిద్యోను ఈ హేతువు చేతను జబహును సల్మున్నాను ఎహోవా నా చేతికి అప్పగించిన తరువాత నూర్చు కొయ్యలతోనూ కంపలతోనూ మీ దేహములను నూర్చివేయుదునని చెప్పాను అక్కడ నుండి అతడు పెనుయేలునకు పోయి అలాగుననే వారితోనూ చెప్పగా సుకోతు వారు ఉత్తరమిచ్చినట్లు వారును అతనికి ఉత్తరమిచ్చిరి గనుక అతడు నేను క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు ఈ గోపురమును పడగొట్టదనని పెనుయేలు వారితో చెప్పాను అప్పుడు జబాహును సల్మున్నాయు నాయు వారితో కూడా వారి సేనలను అనగా తూర్పు జనుల సేనలన్నిటిలో మిగిలిన ఇంచుమించు పదునైదు వేల మంది మనుషులందరూ కర్కోరులో నుండిరి కత్తిదూయు నూట ఇరవై వేల మంది మనుషులు పడిపోయిరి అప్పుడు గిద్యోను నోబహక్కును యుగహకును తూర్పున గుడారములలో నివసించిన వారి మార్గమున పోయి సేన నిర్భయముగానున్నందున ఆ సేనను హతము చేశను జబహు సల్మున్నాయు పారిపోయినప్పుడు అతడు వారిని తరిమి మిథ్యాను ఇద్దరు రాజులైన జబహును సల్మున్నాను పట్టుకొని ఆ సేననంతను చెదరగొట్టెను యుద్ధము తీరిన తరువాత కుమారుడైన గిద్యోను హెరస్సు ఎగువ నుండి దిగివచ్చి సుకోతు వారిలో ఒక యవనును పట్టుకొని విచారింపగా అతడు సుకోతు అధిపతులను పెద్దలలో డెబ్బది ఏడుగురును మనుషులను పేరు పేరుగా వివరించి చెప్పాను అప్పుడు అతడు సుక్కోతు వారి వద్దుకు వచ్చి జబహు సల్మున్నాను వారి చేతులు నీ చేతికి చిక్కినవి గనుక నా అన్న నీ సేనకు మేము ఆహారం ఇవ్వలను అని మీరు ఎవరి విషయము నన్ను దూషించిత్రో ఆ జబహును సల్మున్నాను చూడుడి అని చెప్పి ఆ ఊరి పెద్దలను పట్టుకొని నూర్చుకొయ్యలను జముడును తీసుకొని వాటి వలన సుకోతు వారికి బుద్ధి చెప్పెను మరియు అతడు పెను ఏలు గోపురమును పడగొట్టి ఆ ఊరి వారిని చంపెను అతడు మీరు తాబోరులో చంపిన మనుషులు ఎట్టివారని జబహును సల్మున్నాను అడగగా వారు నీ వంటి వారే వారందరూ రాజకుమారులను పోయి ఉండిరనగా అతడు వారు నా తల్లి కుమారులు నా సహోదరులు మీరు వారిని బ్రతుకనిచ్చిన ఎడల ఎహోవా జీవముతోడు మిమ్మును చంపకుందునని చెప్పి తన పెద్ద కుమారుడైన ఎతెరును చూచి నీవు లేచి వారిని చంపుమని చెప్పను అతడు చిన్నవాడు గనుక భయపడి కత్తిని దూయలేదు అప్పుడు జబహు సల్మున్నాలు ప్రాయము కొలది నరునికి శక్తి ఉన్నది గనుక నీవు లేచి మా మీద పడుమని చెప్పగా గిద్యోను లేచి జబహును సల్మున్నాను చంపి వారి వంటల మెడల మీదనున్న చంద్రహారంలను తీసుకొనెను అప్పుడు ఇస్రాయేలీ గిద్యోనుతో నీవు మిథ్యానీల చేతిలో నుండి మమ్మల్ని రక్షించితివి గనుక నీవును నీ కుమారును నీ కుమారుని కుమారుడును మమ్మని ఏలవలెనని చెప్పిరి అందుకు గిద్యోను నేను మిమ్మల్ని ఏలను నా కుమారుడును మిమ్మును ఏలరాదు ఎహోవా మిమ్మును ఏలునని చెప్పెను మరియు గిద్యోను మీలో ప్రతివాడు తన దోపుడు సొమ్ములోనున్న పోగులను నాకు ఇయ్యవలనని మనవి చేయించున్నానెను వారు ఇష్మాయేలీలు గనుక వారికి పోగులుండెను అందుకు వారు సంతోషంగా మేము వాటిని వాటినిచ్చిదమని చెప్పి ఒక బట్టను పరిచి ప్రతివాడును తన దోపుడు సొమ్ములో నుండిన పోగులను దాని మీద వేసెను రాజుల ఒంటి మీదనున్న చంద్రహారములు కర్ణభూషణములు ధూమ్రవర్ణపు పట్టలు గాకను ఒంటెల మెడలనున్న గొలుసులు గాకను అతడు అడిగిన బంగారు పోగుల ఎత్తు వెయ్యిన్ని ఏడు వందల తులముల బంగారము గిద్యోను దానితో ఒక ఎఫోదును చేయించుకొని తన పట్టణమైన ఒఫ్రాలో దాని ఉంచెను కావున ఇస్రాయేలీలందరూ అక్కడికి పోయి దాన్ని అనుసరించి వ్యభిచారులైరి అది గిద్యోనుకును అతని ఇంటి వారికిని ఉరిగానుండెను మిద్యానీయులు ఇస్రాయేలీలొదుట అనపబడి అటు తరువాత తమ తలలను ఎత్తుకొనలేకపోయేరి గిద్యోను దినములలో దేశము నలభై సంవత్సరములు నిమ్మలమగా నుండెను తరువాత యువవాసుకు కుమారుడైన ఎరుబ్బయలు తన ఇంట నివసించుటకు పోయెను గిద్యోనుకు అనేక భార్యలున్నందున కడుపున కనిన డెబ్బది మంది కుమారులు అతని కుండిరి శకెములోనున్న అతని ఉపపత్నియు అతనికి ఒక కుమార్ని కనగా వానికి అభిమేళకను పేరు పెట్టెను యోవాషు అయిన గిద్యోను మహావృద్ధుడై చనిపోయి అభియజ్రేలి వఫ్రాలోనున్న తన తండ్రి అయిన యోవాషు సమాధిలో పాతి పెట్టబడెను గిద్యోను చనిపోయిన తర్వాత ఇస్రాయేలీలు చుట్టునుండు తమ శత్రువుల చేతిలో నుండి తమను విడిపించిన తమ దేవుడైన యహోబాను జ్ఞాపకము చేసుకొనక మరలా బయలులను అనుసరించి వ్యభిచారులై బయల్పేరీతును తమకు దేవతగా చేసుకొనిరి మరియు వారు గిద్యోలను ఎరుబ్బయలు ఇస్రాయేలీలకు చేసిన ఉపకారం అంతయు మరిచి అతని ఇంటి వారికి ఉపకారము చేయకపోయిరి